హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము రాగి పిండితో చల్ల చల్లని డ్రింక్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ డ్రింక్ తాగడం వలన కడుపులో చల్లగా హాయిగా ఎంత తాగినా ఇంకా తాగాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాదు, సమ్మర్లో ఎండలో బయటికి వెళ్ళి ఇంటికి వచ్చిన వారికి ఈ డ్రింక్ ఇస్తే వెంబడే వారికి ఇన్స్టంట్ ఎనర్జీ వస్తుంది. దీనిని ఎలా తయారు చేయాలో చూద్దాము. టీ మరిగించే గిన్నె తీసుకొని హాఫ్ కప్పు రాగి పిండి వేసుకోవాలి. నేను ఇన్స్టంట్ పిండిని తీసుకున్నాను, మీరు ఫ్రెష్గా తయారు చేసే పిండినైనా తీసుకోవచ్చు. తర్వాత ఇందులో టూ కప్స్ వాటర్ పోసుకొని మొత్తం బాగా కలపాలి. ఉండలు లేకుండా పిండి మొత్తము కలిసేటట్లు విస్కర్ తీసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవడం వలన పిండి ఉండలు లేకుండా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ రాగి పిండిని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఉడికించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఫ్లేమ్ హైలో పెడితే ఉండలు వచ్చేస్తాయి కదా, అందుకోసం ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ నిదానంగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటే పిండి ఉండలు లేకుండా బాగా వస్తుంది. పిండి బాగా చిక్కబడుతుంది కదా. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, బాగా ఉడికిపోయిందండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఈ పిండిని పక్కన ఉంచి చల్లారనివ్వాలండి. ఈ పిండిని పక్కన పెట్టేద్దామండి. ఇది బాగా చల్లగా అవ్వాలి. అంతలోపు మనము ఒక కప్పు తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ సబ్జా గింజలు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ నాననివ్వాలి. టెన్ మినిట్స్ నానితే సరిపోతుందండి. ఈ బౌల్ను పక్కన పెట్టుకొని ఇంకొక బౌల్ తీసుకొని అందులో పదహైదు నుంచి ఇరవై దాకా బాదం పప్పులు వేసుకొని బాగా మరిగించిన నీటిని పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మూత పెట్టి పక్కన ఉంచాలి. ఒక పది నిమిషాల తర్వాత పొట్టు తీసేసుకోవాలండి. పది నిమిషాలు నానితే సరిపోతుంది. ఎక్కువసేపు నానితే మళ్ళీ పొట్టు తీయడం కష్టమవుతుంది. కనుక పది నిమిషాల తర్వాత ఈ పొట్టు మొత్తం తీసేసుకొని బాదం పప్పులు పక్కన ఉంచుకోవాలి. నేను చూపిస్తున్నాను కదండి వీడియోలో, ఈ విధంగా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఒలిచి పెట్టుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని చల్లారిన రాగి పిండిని మిక్సీ జార్లో వేసుకోవాలి.
ఇలా రాగి పిండి మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో మనము హాఫ్ కప్పు రాగి పిండి తీసుకున్నాం కదా, హాఫ్ కప్ కంటే కొద్దిగా ఎక్కువ బెల్లం తురుము వేసుకోవాలి. పొట్టు తీసి పెట్టిన బాదం పప్పులు కూడా వేసుకోవాలి. ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇందులోనే మంచి రంగు కోసము ఒక చిన్న బీట్రూట్ ముక్క కూడా వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇందులోనే ఒక గ్లాస్ చల్లని వాటర్ పోసుకొని హాఫ్ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ డ్రింకుని స్టెయినర్లో పోసుకొని వడపోసుకోవాలి. ఇలా వడపోసుకోవడం వల్ల కొబ్బరి పలుకులు బెల్లంలో ఏదైనా డస్ట్ ఉంటే ఇందులో వచ్చేస్తుంది. ఇప్పుడు రాగి పిండి డ్రింక్ రెడీ అయిపోయింది కదా. ఇందులో మనం ఆల్రెడీ నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకోవాలి. చూడండి, సబ్జా గింజలు బాగా నానిపోయాయి కదా. ఈ సబ్జా గింజల్ని ఈ డ్రింకులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఒక పది దాకా ఐస్ క్యూబ్స్ వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చేసింది. ఈ డ్రింకులో కూడా మనము పచ్చి కొబ్బరి, బాదం పప్పులు వేసుకున్నాం కదా, కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని మనము గ్లాసుల్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ డ్రింక్లో మనము రాగి పిండితో పాటు బెల్లం కూడా వేసుకున్నాం కాబట్టి ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు బాడీలో రక్తహీనత తగ్గిపోతుంది, రక్తం బాగా వృద్ధి చెందుతుంది. ఇప్పుడు రాగి పిండి డ్రింక్ రెడీ అయిపోయింది కదా, అదే రాగి పిండి షర్బత్ అండి. ఈ రెడీ అయిన డ్రింక్పై మనము నట్స్ వేసుకొని సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనము మిలాన్ సీడ్స్, బాదము, జీడిపప్పు, పిస్తా పప్పు ఇట్లాంటి నట్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇంటికి అలసిపోయి వచ్చిన వారికి, ఎండన పడి తిరిగి వచ్చిన వారికి ఈ జ్యూస్ ఇస్తే వారికి కడుపులో చల్లగా, హాయిగా, రిఫ్రెషింగ్గా ఉంటుంది. వెంటనే వాళ్ళకి ఎనర్జీ వస్తుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇందులో మనం నట్స్ కూడా వేసుకున్నాం కాబట్టి బాడీకి తగినన్ని ప్రోటీన్స్, విటమిన్స్ కూడా లభిస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంత ఆరోగ్యకరమైన కడుపులో చల్లగా హాయిగా ఉండే ఈ రాగిపిండి షర్బత్తును మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.